ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శుక్రవారం దుబాయ్ వెళ్లారు. దుబాయ్ పర్యటనకు వచ్చిన ఆది శ్రీనివాస్ కు దుబాయ్ ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. దుబాయ్ ఎయిర్పోర్టులోకి దిగిన ప్రభుత్వ విప్కు దుబాయ్లో నివాసముండే స్థానికులు, ఎన్ఆర్ఐలు ఎయిర్పోర్టుకు వచ్చి పూల బొకే అందించి శాల్వతో సత్కరించి స్వాగతం పలికారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వేళ స్వల్ప విరామం కోసం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దుబాయ్ వెళ్లినట్లు ఎమ్మెల్యే కార్యాలయ వర్గాల సమాచారం.